ఇదిగోండి చూసారా, సూర్యనారాయణ మూర్తి గారికి ఈ విధంగా చక్కగా ఇదిగోండి గంధం బొట్టు అమరుస్తున్నాను అన్నమాట. ఓకే, చూసారుగా, ఆ విధంగా ఆయనకు అలా అలంకరించాను కదా. ఇదిగోండి ఈయన కూడా ఇక్కడ ఈ రకంగా చక్కగా ఈ రకంగా అమర్చాను నేను కూడా. ఓకే, ఇగో కింద ఇవి ఉన్నాయి కదా, వీటికి కూడా చక్కగా బొట్టు ఇలా ఈ రకంగా ఇగోండి ఇగోండి ఈ రకంగా చక్కగా పెడుతున్నాను సూర్యనారాయణమూర్తికి, గుర్రాలకి ఇలా చక్కగా మనం అలంకరించుకోవాలండి. ఓకే, అయితే ఇదిగోండి ఓకే, అలా అమర్చాను. ఈయన కూడా ఈ రకంగా అమర్చేద్దాం. ఓకే, ఇదిగోండి వీటికి కూడా అలాగే అమర్చి ఇదిగోండి చక్కగా మనం చేసుకుంటూనే ఉంది. చూసారా, ఈ విధంగా అన్నిటికీ బొట్లు పెట్టేశాను. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా సూర్యనారాయణ మూర్తిని రెడీ చేసేసుకున్నాను నేను. ఓకే, బొట్లు అవి పెట్టి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.